హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో మటన్ గ్రేవీని చాలా సింపుల్గా తక్కువ మసాలాతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక పాత్రని పెట్టేసేయాలి. ఇక్కడ నేను కుండలో ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు కూరకు తగినంత నూనెని వేసి ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని అలాగే పచ్చిమిరపకాయలని వేశాను. ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పుదీనాని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేశాను. రుచికి తగినంత ఉప్పుని అలాగే కొంచెం పసుపును కూడా వేసేసి మీడియం ఫ్లేమ్లో ఈ ఉల్లిపాయ ముక్కల్ని చక్కగా మగ్గించుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉల్లిపాయ ముక్కల్ని చక్కగా మగ్గించాలి. నెక్స్ట్ ఇప్పుడు చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా మగ్గిపోవాలి. ఒకసారి అంతా కూడా కలిపేసి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా కొంచెం తక్కువగానే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక్క 2 నిమిషాల పాటు ఇలా వేగనివ్వాలి. ఆ తర్వాత మీడియం సైజు ఉండే 3 టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసేయాలి. ఇక్కడ నేను టమాటా ముక్కలను వేసాను కదా, టమాటా ముక్కలు వేయడం వల్ల గ్రేవీ చాలా రుచిగా వస్తుంది, అలాగే చిక్కగా వస్తుంది. అంతా కూడా కలిపేసి టమాటా ముక్కలు మెత్తబడే వరకు ఉడికించాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా టమాటా ముక్కలు అన్నీ కూడా ఇలా చక్కగా ఉడకాలి. అంతా కూడా ఒకసారి కలిపేసిన తర్వాత ఇప్పుడు ముందుగానే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న హాఫ్ కిలో వరకు మటన్ని వేస్తున్నాను. ఇక్కడ టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను కదా, ఇలా తీసుకోవడం వల్ల తక్కువ మటన్ ఉన్నా కానీ ఎక్కువ గ్రేవీ ప్రిపేర్ అవుతుంది, అలాగే రుచి కూడా చాలా బాగుంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అంతా కూడా చక్కగా కలిపేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మటన్లో నుంచి నీళ్లు ఊరిన నీళ్ళన్నీ కూడా ఇలా ఎగిరిపోయే వరకు ఉడికించాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా చక్కగా ఉడికిన తర్వాత మరొక 2-3 నిమిషాల పాటు మూత తీసి మరి కాస్త చిక్కబడే వరకు ఉడికించాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పైన నూనె తేలే వరకు ఉడికించిన తర్వాత రుచికి తగినంత కారం కూడా వేసేయాలి. కారం వేసిన తర్వాత అంతా కూడా కలిపేసి కారంలోని పచ్చివాసన పోయే వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మటన్ని చక్కగా ఉడికించాలి. మటన్ కూర కుక్కర్లో కాకుండా ఇలా వండుకోవటం వల్ల కూర రుచి చాలా బాగుంటుంది. కారం ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు కొంచెం బ్రౌన్ ఆనియన్స్ని ఇలా నలిపి వేస్తున్నాను. బ్రౌన్ ఆనియన్స్ వేయడం వల్ల కూర చాలా రుచిగా ఉంటుంది. ఇలా వేసేసి అంతా కూడా కలిపేసి కూరలో నుంచి నూనె పైకి తేలే వరకు ఉడికించాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా ఉడికించాలి. ఆ తర్వాత గ్రేవీకి తగినన్ని నీళ్ళని వేసేయాలి. కూర ఆల్మోస్ట్ చక్కగా కుక్ అయి ఉంటుంది కాబట్టి నీళ్ళు కూడా ఎక్కువ పోయిన అవసరం లేదు. ఒకవేళ మటన్ ముదురుగా ఉంటే కొంచెం నీళ్ళని ఎక్కువ తీసుకోవాలి.
తగినన్ని నీళ్లు వేసిన తర్వాత అంతా కూడా ఒకసారి కలిపేసి టేస్ట్ చెక్ చేసి ఉప్పు తక్కువైతే వేసేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో గ్రేవీ కాస్త చిక్కబడే వరకు ఉడికించాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రేవీ ఇలా చిక్కబడితే సరిపోతుంది. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు కొంచెం ధనియా పౌడర్ని అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. మటన్ కూరని ఇలా తక్కువ మసాలాతో గ్రేవీ చాలా ఎక్కువగా వచ్చే విధంగా ప్రిపేర్ చేసుకుంటే రుచి కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మనం మసాలాలు ఏమి కూడా ఎక్కువ వేయలేదు. అలాగే టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు వేసాం కాబట్టి కూర చాలా రుచిగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసిన ఈ మటన్ కూర రైస్, రోటీ అలాగే చపాతీలోకి ఎందులోకైనా కూడా చాలా బాగుంటుంది. అంతే అండి. Thank you for watching.